అందరికీ నమస్కారం. నేను మీ దేవి. రావణ్ చెరలో సీత పదిహేనవ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. హైప్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. దేనికోసం అయితే వెతుక్కుంటూ వచ్చాడో అది ఇదే అని అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది మహాదేవునికి. మహాదేవన్ మనసులో మొదటగా ఆ పరమశివుడు, తర్వాత హనుమంతుడు, ఇప్పుడేమో విష్ణువాహనం గరుత్మంతుడు, తర్వాత చూడాల్సిన అవతారం రావణాసురుడిదే అనుకుంటా. తర్వాత నేను చేయాల్సిన కర్తవ్యం ఏంటని అనుకుని మరో మాటని గుర్తు చేసుకుంటాడు మహాదేవన్. ఒక రాక్షసదేవి మాత హృదయం మంచులా మారిన క్షణం మీ ప్రయాణం మొదలవుతుంది. మహాదేవన్ ఇంతకీ రాక్షసమాత అంటే ఎవరు అని అనుకుంటూ ఉంటాడు. రాత్రిపూట అందరూ భోజనాలు చేస్తారు కానీ వైషు మాత్రం తినకుండా రావణ్ కిందకొస్తాడేమో అని చూస్తూ ఉంటుంది. రూమ్లోకి వెళ్ళిన రావణ్ ఒకసారి కూడా కిందకి రాలేదు. కనీసం డోర్ కూడా తెరిచినట్టుగా లేదు. వైషు తినకుండా ఉండడం చూసి అబ్బాజాన్, ఏమా మార్నింగ్ నుండి అనుకు తినకుండా అలానే కూర్చున్నావు, ఒంట్లో ఆరోగ్యం బానే ఉందా అని అడుగుతాడు. అదేం లేదు తాతయ్య, ఆయన వస్తారేమోనని చూస్తున్నా అంతే అని అంటుంది వైషు. వైషు అలా అనగానే అబ్బాజాన్ సంతోషంగా తన తల మీద జుట్టు నిమురుతూ ఉంటే రామ్ మాత్రం షాక్ అయి చూస్తాడు ఆమెను. అబ్బాజాన్ ఆమెను ముర్పంగా చూసుకుంటూ, ఈరోజు రావణ్ బయటకు రాడమ్మా, రావణ్ కోసం వెయిట్ చేసి నువ్వు కడుపు కాల్చుకోకు, నువ్వే తినేయ్ అని అంటాడు. రావణ్ గారు ఎందుకు ఈరోజు బయటకు రారు అని అడుగుతుంది వైషు. రావణ్ గారునా అని సాగదీస్తాడు రామ్. అబ్బాజాన్ రామ్ని ఆపి వైషుతో, ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారం రోజు రావణ్ తన రూమ్లోనే ఉంటాడు తప్ప అసలు బయటికి రాడు, ఎందుకలా అని అడుగుతుంది వైషు. రావణ్ ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటాడమ్మా. రావణ్లో ఆ యాంగిల్ ఒకటి ఉందని కూడా ఎక్స్పెక్ట్ చేయని వైషు రెండు కళ్ళను పెద్దవి చేసి చూస్తుంది. వైషు షాక్లోనే, తాతయ్య మీరు చెప్పింది నిజమా అని అడుగుతుంది. అవునమ్మా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా అవి తన మీదకు రావాలే తప్ప తన కంట్రోల్లో ఉన్న ఏ ఒక్క చిన్న బిడ్డకు కూడా ఏ హాని కలగకూడదని ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటాడు. శుక్రవారం వస్తే చాలు తను ఒక్కడే ఆ రూమ్లోకి వెళ్ళి ఏదో ఒక గ్రంథం చదువుకుంటూ ఉంటాడు అని అంటాడు అబ్బాజాన్. అంటే ప్రతి శుక్రవారం లోపల బుక్స్ చదువుకుంటూ కూర్చుంటారా అడుగుతుంది వైషు. బుక్స్ అంటే మామూలు జనరల్ నాలెడ్జ్ బుక్స్ కాదమ్మా, దైవ గ్రంథాలు అని అంటారు అబ్బాజాన్. వైషు షాక్ అవుతూ, అంటే రామాయణం మహాభారతమా అని అడుగుతుంది. రామాయణం మహాభారతమే కాదు, బైబిల్ మరియు ఖురాన్ కూడా చదువుతాడు అంటాడు అబ్బాజాన్. వైషు మనసులోని, రావణ్ గారికి అలవాటు కూడా ఉందా, అయినా నేను అనుకున్నంత చెడ్డవాడు కాదు రావణ్ గారు, ఆయనలో కూడా మంచితనం ఉంది అని అనుకుంటుంది వైషు. అమ్మా వైష్ణవి, నువ్వు మాట్లాడుకునేదేదో మనసులోనే మాట్లాడుకో, అంతేకాని ఇలా బయటకు చెప్పకు, వినలేక చస్తున్నాం అంటాడు రామ్. అయినా నేనేం తప్పుగా అనలేదు కదండి, ఆయనలో కూడా మంచితనం ఉంది అని అన్నాను అంతే కదా దాంతో మీరు వినలేని మాటలు ఏమైనా ఉన్నాయా అని అంటుంది వైషు. అబ్బాజాన్ని చూసి రామ్, ఈ ఒక్క విషయం తెలిస్తేనే పాప గాల్లో తేలుతుంటే మనోడి గురించి మొత్తం తెలిస్తే ఏమవుతుందంటావు బాబా అని అడుగుతాడు. అబ్బాజాన్ ఊరుకోరా, తను మొన్ననే కదా వచ్చింది, ఉండే కొద్దీ తనే తెలుసుకుంటుందిలే అని వైషుని చూసి నువ్వు తినేసి పడుకోమ్మా అని చెప్తాడు. వైషు లేదులే తాతయ్య, రేపు తింటాను అని చెప్పి తను కూడా తన రూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వైషుని చూసి రామ్, బాబా ఈ అమ్మాయి మనోడికి పడిపోయినట్టే అంటావా అని అడుగుతాడు. అబ్బాజాన్ రామ్ తల మీద ఒకటి పీకుతాడు. అబ్బా అని తల రుద్దుకుంటూ ఉంటే ఏంటి బాబా అలా కొట్టావు అని అడుగుతాడు రామ్. మరి లేకపోతే ఏంట్రా ఆ భాష, పడిపోవడం ఏంటి? ఆ అమ్మాయి ఇప్పుడు రావణ్ భార్య, కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. రావణ్ కానీ విన్నాడంటే నిన్ను పైనుంచి తలకిందులుగా వేలాడదీస్తాడు అని అంటాడు. సరే ఆచార్య, మీ రావణ్ గారి భార్యామణిని అలా అనడం నా తప్పే, దయచేసి ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తారా అని అడుగుతాడు రామ్. ఏం చెప్పాలి నీకు అని అంటాడు అబ్బాజాన్. ఆ అమ్మాయి రావణ్ణి ప్రేమిస్తుందంటావా బాబా అని అడుగుతాడు రామ్. ఇప్పుడు ప్రేమిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇక ముందైతే ఖచ్చితంగా ప్రేమించే తీరుతుంది అని అంటాడు అబ్బాజాన్. అబ్బో, మరైతే రావణ్ ఈ అమ్మాయిని ప్రేమిస్తాడంటారా బాబా గారు అని అడుగుతాడు రామ్. అది నాకు తెలియదురా, నాకు తెలిసిన రావణ్ అయితే ఖచ్చితంగా ప్రేమించడు, ప్రేమకు తన జీవితంలో చోటు ఇవ్వడు అని అంటాడు. ఏంటి ఇవ్వంది? ఆ అమ్మాయిని పెళ్లి నుంచి లాక్కొని ఇంట్లో పెట్టుకున్నప్పుడే అర్థం కాలేదా? మనోడికి కూడా ఆ పిల్ల అంటే లోపల ఎక్కడో ఒక ఇది ఉంది బాబా అని అంటాడు రామ్. అబ్బాజాన్ ఏంటుండేది నీ బొంద, రావణ్ గురించి తెలిసే ఆ మాట అంటున్నావా? బేటా ఒక అమ్మాయిని ప్రేమించడం అంటే అది జరగని పని అని అంటాడు. మరి అలాంటప్పుడు ఆ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చాడు? ఒకవేళ కిడ్నాప్ చేశాడనుకుంటే మన రావణ్ అసలు ఫ్యామిలీ జోలికి కానీ లేడీస్ జోలికి కానీ వెళ్ళేవాడే కాదు కదా. పోనీ ఆ అమ్మాయి మీద ఏదో పగ ఉంది ఇక్కడికి తీసుకుని వచ్చాడు అని అనుకున్నా కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి? ఆ అమ్మాయి కోసం ఇండియా దాకా వెళ్ళి మరీ ఫుడ్ పెట్టడం ఏంటి? అదే ఆ అమ్మాయి ప్రాణం మీదకి వస్తే తన ప్రాణం అడ్డు పెట్టడం ఏంటి? ఇదంతా కూడా ప్రేమ అని నీకు అనిపించట్లేదా బాబా అని అడుగుతాడు రామ్. నువ్వు చెప్పిందంతా నిజమే కావచ్చు, కానీ రావణ్ ఒక అమ్మాయిని ప్రేమించాడు అంటే నేను నమ్మను అంటాడు అబ్బాజాన్. ఊరుకో బాబా, రావణ్ మాత్రం అబ్బాయి కాదా? వాడికి మాత్రం ఫీలింగ్స్ ఉండవా అని అంటాడు రామ్. బాబా చిన్నగా నవ్వి, రేయ్ రామ్, నీకొక విషయం చెప్పనా? ఆ చెప్పు బాబా. ప్రతి ఒక్కరూ అనుకుంటారు ఒకసారి మనసుకు గాయమైతే అది మానదు అని. కానీ వాళ్ళ జీవితంలోకి రావాల్సిన వ్యక్తి వచ్చినప్పుడు ఆ గాయాలు బాధలు ఏవీ కనపడవు. నువ్వన్నట్టుగా రావణ్కి తగిలిన గాయం మనసుకే అయ్యుంటే ఖచ్చితంగా ఈ పాటికి తన జీవితంలో ప్రేమ అనేది వచ్చే ఉంటుంది. కానీ వాడికి తగిలిన గాయం మనసు మీద పడలేదు, వాడి జీవితం మీదే పడింది. జీవితంలో మనిషికి ఎన్నో గాయాలవుతాయి, కానీ ఒక మనిషి జీవితానికే గాయమైతే కోలుకోవడం మాత్రం అసాధ్యం. ఇప్పుడు రావణ్ ఉన్న పరిస్థితి కూడా అదే. వాడు ఆ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో, ఎందుకు కాపాడుతున్నాడో నాకు తెలియదు. కానీ వాడి గురించి మాత్రం నాకు తెలుసు కాబట్టే చెప్తున్నా. వాడి జీవితంలో ప్రేమ అనే దానికి చోటు ఇవ్వడు, ఇవ్వలేడు కూడా అని అంటాడు అబ్బాజాన్. రామ్ సైలెంట్ అయిపోయి మౌనంగా కూర్చుంటాడు. ఏమైందిరా సైలెంట్ అయిపోయావు అని అడుగుతాడు అబ్బాజాన్. నువ్వు అంత పెద్ద భారీ డైలాగులు వదిలిన తర్వాత కూడా ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడలేకే ఇలా సైలెంట్గా కూర్చున్నా అంటాడు రామ్. సర్లే నాకు నిద్రొస్తోంది, నేను వెళ్తున్నా, గుడ్ నైట్ అని చెప్పి ఆయన కూడా రూమ్లోకి వెళ్ళిపోతాడు అబ్బాజాన్. రామ్ మాత్రం తన మనసులో నాకు అనిపిస్తోంది నిజమా లేదా, అబ్బాజాన్ మాట్లాడింది నిజమా, అసలు రావణ్ వైష్ణవిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో తెలిస్తే కానీ ఈ కన్ఫ్యూజన్ పోదు. రేపటి నుంచి ఇక్కడే ఉండి ఆ రహస్యాన్ని ఛేదించి తీరుతాను అని అనుకుని అతను కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఫోన్ వస్తుంటే కొంచెం భయంగానే లిఫ్ట్ చేసి హలో బాస్ అని అనగానే అవతల నుంచి రేయ్ ఈడియట్ అని తిట్లు వినపడతాయి. బాస్ ఆపకుండా తిట్లు తిడుతూనే ఉన్నాడు. బాస్ బాస్ ఒక్క నిమిషం, కాసేపు నేను చెప్పేది వినండి. ఏంటి నువ్వు చెప్పేది రాస్కెల్, నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పా ఆ రావణ్ ఉన్నప్పుడు ఆ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండొద్దు అని. ఇప్పుడు చూడు వచ్చిన అందరినీ నరికి అవతల పడేశాడు అని అంటాడు. బాస్ మీరు మరీ ఎక్కువగా భయపడుతున్నారు, వాడు మనల్ని ఏమీ చేయలేడు అంటాడు రాజీవ్. రేయ్ రేయ్ రావణ్ అంటే ఏదో వీధి రౌడీ అని అనుకుంటున్నావేమో, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టడమే కాదు, ఆవలించే లోపే పై ప్రాణాలు పైనే కలిసిపోతాయి. Don't underestimate him అని అంటాడు బాస్. సరే బాస్, ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి అంటాడు రాజీవ్. నువ్వు ఏం చేయకు, ఇక నుంచి రావణ్ణి ఎలా అడ్డు తప్పించాలో అది నేను చూసుకుంటాను, నువ్వు ఆ బంగారం సంగతి మాత్రమే చూసుకో అని అంటాడు. సరే సార్ అంటాడు రాజీవ్. బాస్ కాల్ కట్ చేసి మనసులోనే చిన్న అనుమానం వచ్చినందుకే విక్టర్స్ ఐలాండ్ దాకా వచ్చాడు, ఇప్పుడు ఇంకెంత దూరం వస్తాడో అని అనుకుంటూ మందు తాగే పనిలో పడిపోతాడు. ఆఫ్రికా అడవిలోని తండా. పౌర్ణమి రాత్రి వేళ వెన్నెలను కురిపిస్తున్న చందమామను చూసుకుంటూ ఒక బండ మీద కూర్చొని వాళ్ళ నాన్నను గుర్తు చేసుకుంటోంది దేవి. దేవి ఇంకా ఇంటికి రాకపోవడంతో సీతన్న తన కోసం వెతుకుతూ తిరుగుతుంటే నది ఒడ్డున బండ మీద కూర్చొని కనబడుతుంది. దేవి కనపడడంతో సీతన్నకి ఆందోళన తొలగిపోయి తన దగ్గరకు వెళ్ళి పక్కన కూర్చుంటాడు. సీతన్న దేవిని తన ఒడిలో పడుకోబెట్టుకుని, ఏమైంది దేవమ్మ, ఎందుకు ఇలా ఒంటరిగా కూర్చున్నావని లాలనగా అడుగుతాడు. చిన్నాన్న, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా అంటుంది దేవి. అడుగు దేవమ్మ, నువ్వు అడిగాక నేను ఏదైనా అబద్ధం చెప్తానా అంటాడు సీతన్న. నిజంగానే నేను దురదృష్టవంతురాలిని కదా, నా దురదృష్టం వల్లే మా అమ్మా నాన్న చనిపోయారు కదా అని అంటుంది దేవి. దేవి అలా అనగానే సీతన్నకి ఆ బిడ్డ ఎంత బాధపడుతుందో అర్థమయ్యి, అలా ఏం కాదు దేవమ్మ, ఈ భూమి మీద మీ అమ్మ నాన్న కంటే మంచోళ్ళు ఎవరూ లేరని చెప్పి ఆ దేవుడు మీ అమ్మ నాన్నని ముందే తీసుకెళ్ళిపోయాడు అని అంటాడు. దేవి బాధగా, మరి వాళ్ళతో పాటు నన్నెందుకు తీసుకెళ్ళలేదు, నన్ను కూడా తీసుకెళ్ళుంటే నేను ఇలా అనాథనయ్యేదాన్ని కాదు కదా అని అంటుంది. సీతన్న ఆమెను దగ్గరికి తీసుకొని, అలా అనుకు దేవమ్మ, నువ్వు అనాథవి ఎలా అవుతావు చెప్పు, నీకు నేను లేనా, మన కుటుంబం లేదా, నువ్వెలా అనాథవి అవుతావు, ఇంకోసారి ఎప్పుడు అలా అనుకుని బాధపడమాకు, నీకు మేమంతా ఉన్నాం. దేవి కాసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత, చిన్నాన్న నాకు కథ చెప్పవా? ఏం కథ చెప్పనేమమ్మా అని అడుగుతాడు సీతన్న. ఏదో ఒకటి చెప్పు అని అంటుంది. ఆ సరే అయితే ఇది విను. అనగనగా ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజుగురికి ఏడుగురు కొడుకులున్నారంట. ఆ ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళి అని సీతన్న చెప్తుండగానే వేటకు వెళ్ళి ఏడు చేపలు తెచ్చారంట. ఆ ఏడు చేపల్లో ఒక చేప ఎండలేదంట. ఇదే కదా ఎన్నిసార్లు చెప్తావు చిన్నాన్న, ఏదైనా కొత్త కథ చెప్పు అని అంటుంది. ఇప్పటికిప్పుడంటే ఏం కథ చెప్పాలి అని ఆలోచిస్తుంటే దేవికి ఏదో ఆలోచన వచ్చి, చిన్నాన్న మొన్న రావణుడి గురించి ఒక కథ చెప్పావు కదా, అలాగే ఇంకేదైనా కథ ఉంటే చెప్పు రావణాసురుడి గురించి అని అడుగుతుంది. నీకు రావణుడి గురించి కథ చెప్పాలా? సరే చెప్తాను విను. చాలా కాలం క్రితం విప్రవ మహర్షి అనే మహాజ్ఞానికి మరియు కైకసికి అనే రాక్షస కన్యకకు పుట్టినవాడు రావణుడు. రావణుడు చిన్ననాటి నుంచే జ్ఞాన సంపన్నుడిగా తపస్సు చేయడంలో దిట్టగా ఎదిగాడు. చిన్నతనంలోనే రావణుడు గొప్ప తపస్సు చేశాడు. బ్రహ్మదేవుని ప్రసాదంతో ఎన్నో వరాలను పొందాడు. ఆ వరాల వలన రావణుడు గొప్ప బలాన్ని పొందుకున్నాడు. అలాగే తన చిన్నతనంలోనే దేవతలతో ఒక యుద్ధం ఎదురైంది. దేవతల నుండి వచ్చే ప్రమాదాలను ఎదుర్కొని మరీ తన రాజ్యాన్ని, ప్రజలను కాపాడుకున్నాడు. అలాంటి ధైర్య పరాక్రమవంతుడు రావణుడు. ఆ తర్వాత శివుడి భక్తి కోసం మళ్ళీ ఘోర తపస్సు చేశాడు. తన చేతులను కోసి మరీ శివుడికి ఆరాధన చేశాడు. రావణుని భక్తికి సంతోషించిన శివుడు ప్రసన్నుడై అతనికి చింతామణి అనే ఖడ్గాన్ని అలాగే కొన్ని వరాలను ఇచ్చాడు. రావణుడు రాజుగా మారాక లంకను రాజధానిగా చేశాడు. అలాగే లంకను బంగారు నగరంగా మార్చేశాడు. అతని పాలనలో ప్రజలకు ధనానికి కానీ భద్రతకు కానీ కొదువుండేది కాదు. ప్రజలందరూ సుఖంగా జీవించేవారు. రావణుడు ధైర్యవంతుడు, జ్ఞానవంతుడు, సాహసవంతుడు, అలాగే మంచి యోధుడు. తన ప్రజలను రక్షించడంలో ఎప్పుడూ వెనకాడలేదు. విరాట ప్రభావంతో తన పాలన సాగించాడు. రావణుడు అన్ని వేదాలను, ఉపనిషత్తులను పూర్తిగా అధ్యయనం చేశాడు. ఆయుర్వేదం, ఖగోళ శాస్త్రం, సంగీతం, నాట్యం వీటన్నిటిలో ప్రావీణ్యం పొందాడు. రావణుడు ఎంత గొప్పవాడైనా కూడా అతని తల్లిదండ్రుల మీద ఏనాడు కూడా కసురుకున్నదే లేదు. తన తల్లి కోరిన కోరిక కోసం కైలాస పర్వతాన్నే లంకకు తీసుకురావాలని ప్రయత్నించాడంటేనే ఆయనకు తల్లిదండ్రుల మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో చూడు.
మరి అలా అయితే ఆయన జీవితంలో బాధలే లేవా అని అడుగుతుంది దేవి. ఎందుకు లేవు? ఆయన తండ్రి బ్రాహ్మణుడే అయినప్పటికీ తల్లి ఒక రాక్షసి కాబట్టి ఈ విషయంలో ఆయనకు అనుమానాలు జరుగుతూనే ఉండేవి. తన తండ్రిలాగా బ్రాహ్మణుడు అనిపించుకునే కంటే తన తల్లికి న్యాయం చేయాలని, అలాగే రాక్షస జాతికే గౌరవం తీసుకురావాలని ఆయన ఎంతో గొప్పగా ఎదిగాడు. అందుకే రావణుడిని బ్రహ్మణ రాక్షసుడు అని కూడా అంటారు. దేవి, రావణుడు ఇంత గొప్పవాడైతే రాముడి చేతిలో ఎందుకు చనిపోయాడు అని అడుగుతుంది. ఒక స్త్రీకి ఇష్టం లేకుండా ఆమె మనసును బాధించినట్లయితే ఎంత గొప్పవారైనా ఎంత ధనవంతులైనా ఆ రావణుడిలాగే చివరికి ఘోరమైన చావు చావాల్సిందే అని అంటాడు సీతన్న. అంటే సీతమ్మ దేవిని ఎత్తుకెళ్లకుండా ఉండుంటే రావణుడు మంచోడిగానే ఉండేవాడా అని అడుగుతుంది. సీత అపహరణే లేకపోయి ఉంటే ఈ ప్రపంచంలో ఆయనంత గొప్ప రాజు ఆ ముందు తరాల్లో కానీ తర్వాత తరాల్లో కానీ ఇంకెవరూ ఉండేవారు కారు. రావణుడిని సంహరించిన రాముడు సైతమే లక్ష్మణుడితో రాజనీతి తెలుసుకోవాలంటే రావణుడి దగ్గరకు వెళ్ళి తెలుసుకో అని అన్నాడు. అంత గొప్ప రాజు రావణుడు. చిన్నాన్న, నువ్వు మొన్న చెప్పావు కదా రావణుడు మన కోసం వస్తాడని, ఆయన చనిపోయాడు కదా, మనల్ని కాపాడడానికి నిజంగా వస్తాడా అడుగుతుంది దేవి. చనిపోయిన రావణుడు అయితే మన కోసం రాలేడు, కానీ మనల్ని కాపాడటం కోసం ఖచ్చితంగా ఒక రావణుడు అయితే జన్మించే ఉంటాడు. ఇక్కడ రెండు చోట్ల జరిగే సన్నివేశాలను ఒకే చోట రాస్తున్నా కన్ఫ్యూజ్ అవ్వద్దు. అదే సమయంలో శ్రీలంక రావణ రూమ్లో కూర్చొని కుర్చీలోనే నిద్రపోతూ ఉన్న రావణ్ దగ్గరికి నల్లని నిప్పు సర్పం వచ్చి చేరుతుంది. నాగజాతిని కాపాడడం కోసం మనం పూజించే నాగమ్మ తల్లి ఆ రావణుడిని మన దగ్గరకు వచ్చేలా చేస్తుంది. ఎందుకంటే నాగమ్మ తల్లికి ఆ శివుడు అంటే ఎంత మక్కువో రావణుడు అన్నా కూడా అంతే గౌరవం. ఇక్కడ రావణ్ దగ్గరే తిరుగుతున్న ఆ నిప్పు సర్పం అతని కాళ్ళ మీద దాని తలను పెట్టి పడుకుంటుంది. సీతన్న, మనం పెట్టే కన్నీళ్లు ఆ నాగమ్మ తల్లి చూడకపోదు, ఖచ్చితంగా ఆ తల్లే మన కన్నీటిని సంతోషంగా మారుస్తుంది. రావణ్ కాళ్ళ మీద తన తలను పెట్టుకోగానే మొదటిసారి దాని కళ్ళ నుంచి నీళ్లు కారి రావణ్ కాళ్ళ మీద పడతాయి. రావణుడు మన దగ్గరకు రాగానే ఇన్నాళ్ళు మనల్ని బాధ పెట్టిన రాక్షసుల్ని చీల్చి చెండాడతాడు. దానికి ఇదే గుర్తన్నట్లుగా బలమైన గాలి ఆ రూమ్ కిటికీకి తగలగానే పగిలిన అద్దం ముక్కల నుంచి ఒక చిన్న గాజు ముక్క ఒకటి నేరుగా వెళ్ళి రావణ్ చేతికి గుచ్చుకుంటుంది. రావణ్ చేతి నుండి రెండు రక్తబొట్లు జారి సరిగ్గా ఆ సర్పం కన్నీటి మీద పడతాయి. ఆ సర్పం చూస్తూ ఉండగానే దాన్ని కన్నీటి బొట్లు పూర్తి రక్తంతో మారిపోతాయి. పూర్తిగా ఎరుపుగా మారిపోయిన ఆ రక్తంలో తర్వాత జరగబోయే రక్తపాతం ఆ సర్పం కళ్ళకు కనబడుతుంటే అప్పటిదాకా సోలిపోయిన సర్పం అప్పుడు పడగ విప్పి లేచి నిలబడుతుంది. కిటికీ నుంచి ఒక వెలుగు కనపడుతుంటే ఆ సర్పం కిటికీ దగ్గరికి వెళ్ళి ఆ వెలుగు ఎదురుగా తన పడగ కిందకి దించి నమస్కరిస్తుంది. కాసేపటికి ఆ వెలుగు మాయమవ్వగానే వెనక్కి తిరిగి రావణ్ణి చూస్తుంది. రావణ్ సంరక్షణే తన కర్తవ్యంగా భావించి ఆ రూమ్లోనే రావణ్కి కనబడకుండా వెళ్ళి తలదాచుకుంటుంది. కృష్ణ సెక్యూరిటీ డ్యూటీ చేస్తూ ఇంటి చుట్టూ కాపలా కాస్తుంటాడు. ఎవరైనా వైషుని చంపడం కోసం వస్తారేమో అని. మిగిలిన వాళ్ళందరూ కొంచెం అయినా రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ కృష్ణ మాత్రం నిలబడిన వాడు కూర్చోడానికి కూడా ఇష్టపడక తిరుగుతూనే ఉన్నాడు. వైషు పొద్దున్నుంచి ఏం తినకుండా ఉందని తను కూడా తినకుండా అలాగే డ్యూటీ చేస్తున్నాడు. శ్రీలంకకు వచ్చిన దగ్గర నుంచి తన కడుపు నిండా తిన్నదే లేదు. తనకు నీరసంగా అనిపిస్తున్నా కూడా మొండిగా తిరుగుతూనే ఉన్నాడు. అప్పుడే పక్కన గార్డెన్లో ఏదో శబ్దం వచ్చినట్టుగా వినపడడంతో వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తాడు. లోపల మొక్కల మధ్య ఏదో కదులుతున్నట్టు అనిపిస్తుంటే దాని దగ్గరకు వెళ్ళి ఆ మొక్కల్ని పక్కకు జరిపి చూస్తాడు. కానీ అక్కడ ఏం లేదు. ఏదో పిల్లి వెళ్ళుంటుంది అనుకుని వెనక్కి తిరుగుతాడు. కానీ ఎందుకో డౌట్ అనిపించి మళ్ళీ ఆ మొక్కల్ని జరిపి చూస్తాడు. ఏదో పసుపుగా మెరుస్తున్నట్టుంటే తన దగ్గర ఉన్న టార్చ్ను వేసి చూస్తాడు. అక్కడ రెండు డజన్ల అరటిపండ్లు కనపడగానే తన ఖాళీ కడుపు అరవడం మొదలుపెట్టింది. ఆ పండ్లు తీసుకోవాలనుకుంటాడు. కానీ వైషు తినకుండా నేను తినకూడదు అని అనుకుని చేతిని వెనక్కి తీసేసుకుంటాడు. అప్పుడే ఆ అరటిపండ్లు కింద ఒక చిన్న పేపర్ కనబడుతుంటే ఆ పేపర్ తీసుకొని చూస్తాడు. అందులో ఇలా రాసుంది, మనకు కాని దానికోసం కడుపు కాల్చుకోవడం వ్యర్థమే కదా, బాధని మోయడానికైనా కూడా ఓపిక కావాలి. అందుకే ఏం ఆలోచించకుండా వీటిని తినండి. ఇట్లు మీ నమ్మిన బంటు. కృష్ణ మనసులో ఈ లంకలో నాకు నమ్మిన బంటు ఎవరున్నారు అని ఆలోచించి చివరికి ఆ అరటి పండ్లు తీసుకొని తింటాడు. కృష్ణ అరటి పండ్లు తింటుంటే అతని పక్కన ఉన్న చెట్టు మీద కూర్చొని చూస్తున్న కోతి కృష్ణని మురిపంగా చూసుకొని వెంటనే అక్కడి నుంచి ఒక్క ఉదుటన ఆకాశంలోకి ఎగిరి రావణ్ ఇంటి మీదకెక్కి కూర్చుంటుంది. కృష్ణ అరటి పండ్లు తినేసి మనసులోని ఆ చీటీ రాసిన వాళ్ళకి thanks చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణ వెళ్ళగానే ఆ పేపర్ చిన్నగా గాల్లోకి ఎగురుతూ సరిగ్గా ఇంటి మీద ఉన్న కోతి దగ్గరికే వెళ్తుంది. కోతి ఆ పేపర్ని పట్టుకోగానే దాని మీద రాసిన రాతలన్నీ మాయమవుతూ మరో పదం దానంతటా అదే లిఖించబడుతుంది. ఆ పదం పూర్తవ్వగానే దాన్ని ఎదురుగా పెట్టుకొని కోతి ఆ పేపర్ ముందు సాగిలపడి నమస్కారం చేస్తుంటే ఆ పేపర్ మీద లిఖించబడిన జై శ్రీరామ్ అనే పదం కాంతివంతంగా మెరుస్తుంది. కథ ఇంకా ఉంది. మరి వైష్ణవి తన మనసులో ఉన్న ప్రేమని రావణ్కి చెప్తుందా? రావణ్ వైష్ణవిని ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు, తనని ఎందుకు కాపాడుతున్నట్టు? వైష్ణవి రాక్షసి అయితే మరి రోహిత్ రావణ్లు ఎందుకు తనని కాపాడాలనుకుంటున్నారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.